హలో అండి అందరికీ. ఈరోజైతే నేను తూర్పుగోదావరి జిల్లాలోని samarlakota పట్టణంలో ఉన్న చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థానానికి రావడం జరిగింది. ఈ దేవాలయం పంచరామాలలో ఒకటి. పంచరామాలంటే ఏంటంటే, తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అంతేకాకుండా బాలుడి చేతిలో తప్ప ఇతరులు ఎవ్వరి వల్ల తనకు మరణం లేకుండా ఉండేలా వరం పొందుతాడు. కుమారస్వామి తారకాసురుని సంహరిస్తాడు. తారకాసురుడు నేలకూలడంతో అతని యందున్న ఆత్మలింగం 5 ముక్కలై 5 చోట్ల పడింది. వాటిని వివిధ ప్రదేశాలలో దేవతలు ప్రతిష్ఠించడం జరిగింది. వాటినే పంచరామాలని అంటారు. పంచరామాలలో కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థానం కూడా ఒకటి. మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే పెద్ద నందీశ్వరుడి విగ్రహం కనిపిస్తుంది. ఈ సామర్లకోటలోని భీమేశ్వర స్వామిని స్వయంగా కుమారస్వామియే ప్రతిష్ఠించడం వలన ఈ దేవాలయాన్ని కుమారరామ భీమేశ్వర స్వామి దేవాలయంగా పిలుస్తారట. ఈ దేవాలయాన్ని 872 సంవత్సరం నుండి 921 సంవత్సరంలో నిర్మించినట్టు ఆధారాలు ఉన్నాయట. భీమేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలంటే మనం దేవాలయంలో ఉన్న మొదటి అంతస్తుకు వెళ్ళాలి. కింది అంతస్తులో ప్రతిష్ఠించిన లింగము చాలా ఎత్తైనది కనుక మొదటి అంతస్తు వరకు ఉంటుంది. నేను భీమేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. మీకు కూడా దర్శనం చేపిస్తాను, పదండి. భీమేశ్వర స్వామి వారు దర్శించుకోండి. మీ బంధుమిత్రులందరికీ తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ దేవాలయంలోనే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు కూడా ఉంటారు, దర్శించుకోండి. ఈ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. ఈ దేవాలయం kakinada నుంచి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయంలో కాలభైరవ స్వామి వారు కూడా ఉన్నారు, దర్శించుకోండి. ఈ కుమారరామ భీమేశ్వర స్వామి దేవాలయంలో పుష్కరిణి కూడా ఉంది. దీనిని భీమగుండం అంటారు. ఈ పుష్కరిణిలో భక్తులు స్నానాలు ఆచరిస్తారు. ఇక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ కొబ్బరి చెట్లతో చాలా అందంగా అనిపించింది. మీరు కూడా వీలైతే పంచరామాలలో ఒకటైన ఈ కుమారరామ భీమేశ్వర స్వామి దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి.